హాయ్ అండి, వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు subscribe చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే వీడియో వచ్చి గ్రీజ్ కొట్టించబోతున్నానండి. ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయించబోతున్నాను. అతను చేసే పనులు చూపించబోతున్నాను. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కువ మంది చూసే అవకాశం ఉంది. అందుకనే లైక్ చేయండి, లైక్ చేయండి అని అడుగుతున్నాను. దయచేసి ఏమనుకోకుండా చిన్న లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంతకుముందు వీడియోలో టైర్లు, అర్ధ టైర్లు వచ్చి పౌడర్ వేయించి వెనమాల టైర్లు లోనా బయటలు వేయించాం కదండి. అప్పుడు వీడియో చూసిన వాళ్ళకి అర్థమైందండి టైర్లు కొట్టి ఎక్కడ ఏంటన్నది. వాళ్ళ అబ్బాయి అంటాడండి, ఇంటికి భోజనానికి వెళ్ళాడంట, వస్తాడు ఇప్పుడు. ఈ లోపల గ్రీజ్ కొడతాం, ఇది అవుద్దండి. మనోడైతే లేడు, ఇంటికి వెళ్ళాడు. ప్రస్తుతానికి బాబాయ్ వచ్చి గ్రీజ్ కొడుతున్నాడు. మన ముందు బళ్ళు వచ్చి కొట్టించుకుని వెళ్ళిపోయినాయండి. అసలు విషయం ఏంటంటే ఈ టైర్లు, ఫ్రంట్ టైర్లు వచ్చి అయిపోవచ్చినాయి. అయిపో వస్తాం కాదు, అయిపోయినాయి కూడా. బాబాయ్ ఒకసారి నువ్వు టైర్లు కూడా చూడాలి బాబాయ్, అవి తిరుగుతాయా తిరగవా? బాబాయ్ గ్రీజ్ కొడతాం అయితే స్టార్ట్ చేశాడండి. ఫ్రంట్ కింగ్ పిన్లు కొడుతున్నాడు. ఫ్రంట్ కొడుతున్నాడు, కింద పడుకుని డొల్లేసి మరి కొడుతున్నాడు. వర్క్ అయితే చాలా పర్ఫెక్ట్గా చేస్తాడండి బాబాయ్. కింద పడుకుని మరి డొల్లేసి కొడుతున్నావు ఏంటి?
మనం చేసే పని పర్ఫెక్ట్గా ఉండాలి. బండి గ్రీజ్ కింగ్ పిన్కి ఎక్కిందా లేదా, చేతికి అంటిద్దా లేదా, ఇవన్నీ కాదు కావాల్సింది. గ్రీజ్ కొడుతుంటే పిన్నికి ఎక్కిందా లేదా అనేది కావాలి. మనకు వాటం చూసుకొని గ్రీజ్ కొట్టుకోవాలి.
అదే లిఫ్ట్ సిలిండర్ కొడతాం అయితే అయిపోయిందండి. లిఫ్ట్ పైకి లేపితే డోర్ పిన్లకి, బ్యాక్ పోర్షన్ సెలెక్టర్ల కార్డులకి కొట్టాలి, బ్రేక్ క్యామెలకి, సెలెక్టర్లకి. లిఫ్ట్ అయితే లేపుతున్నాను చూడండి. గన్నులో గ్రీజ్ అంట అయిపోయిందంట, ఇది పెట్టాలంట అండి. బాబాయ్ ఆ అన్నయ్యకి ఫోన్ చేశాడు, వస్తున్నాడంట, ఇంటికి భోజనానికి వెళ్ళాడంట. ఫ్రంట్ టైర్లు అటు తిరగొచ్చా బాబాయ్? అవి చూసావు కదా,
ఫ్రంట్ టైర్లు అర్జెంట్గా తీసేసి డమ్మీలు వేసుకొని ఫ్రంట్ సీల్ టైర్లు వేసుకోండి.
ఫ్రంట్ సీల్ టైర్లు వేసుకోవాలి. ఇప్పుడు డమ్మీ ఈ టైర్లన్నీ బాగానే ఉన్నాయి కదా, ఇక్కడ వేసుకుంటా కూడా అవి అవసరం లేదు.
ఎందుకంటే ఫ్రంట్ అయితే ఏరే బండికి వేసుకోండి, లేకపోతే స్పేర్ పెట్టుకోండి, అంతే తప్ప ఇంత వరస్ట్గా అరుగుదల వచ్చేసిన తర్వాత, ఇంత వరస్ట్గా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఏ చిన్న కటింగ్లో చిన్న రాయి తగిలినా కానీ పంచర్ అయిపోతుంది.
ఇలా
స్టీరింగ్ మన చేతిలో ఉండదు, బండి మొత్తం డ్రైవర్ చేతిలో ఉంటుంది. ఆ డ్రైవర్ ప్రాణంతో సహా దీంట్లో ఉంటాయి. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకనే ఏదో జరిగిన తర్వాత ఏదో అనుకునే కంటే ఉన్న దాంట్లో జాగ్రత్త పడాలి. మళ్ళీ ఏదో జరిగిన దాకా అసలు శత్రువుకు అవకాశం ఇవ్వకూడదు, చెడుకి మనకు స్థానం ఇవ్వకూడదు.
బండి టైర్లు అయితే డేంజర్ కండిషన్లో ఉన్నాయి అంటావు.
అంతే, 100%.
100%. గ్రీజు పెట్టాడండి. గ్రీజు పెట్టి దాంట్లో ఆయిల్ తక్కువగా ఉందని మళ్ళీ ఇంజిన్ ఆయిల్ పోసి దాన్ని మిక్సింగ్ చేసి ఎంత పర్ఫెక్ట్గా చేస్తున్నాడో చూడండి.
ఇంజిన్ ఆయిల్ పోసి.
దాన్ని చేయి పెట్టి అలా మిక్స్ చేస్తున్నాడు. బై the way చెప్పడం మర్చిపోయాను, అన్న అయితే గ్రీజు తీసుకుని వచ్చాడు. గ్రీజ్ క్వాంటిటీ చూసారా ఎంత బాగుందో. పైకి రాకుండా ఎయిర్ ప్రెషర్ మీద దీని సెటప్ ఉంటుందండి, చూపిస్తాను. ఇదిగోండి, ఆ పైపులో నుంచి వరకే వస్తుంది గ్రీజ్. భోగి కట్టలో సౌండ్ వస్తున్నాయి అని చెప్పి అక్కడ సెంటర్లో జాకీ పెట్టి ఈ భోగి కట్టలో కూడా నేనే వేస్ట్ గ్రీజ్ ఉంటే అడిగి మన వాళ్ళని పెట్టుకున్నానండి. అక్కడ కనపడుతుంది కదా చూడండి, చెయ్యి పెట్టి పెట్టాలండి అక్కడికి, జాకీ పెట్టి లేపి. ఇదిగోండి సౌండ్లు కర్ర కర్ర అని వస్తాయి. లేకపోతే ఇటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు లేపాను పెట్టానండి. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి క్యాబ్ను లేపి ఎయిర్ ఫిల్టర్ తీయాలన్నమాట. ఇది ఎవరు ఉంది కదండి, దీన్ని ఇటు సైడ్ కంటే పైకి లేస్తుంది క్యాబ్ను, ఇటు సైడ్ కంటే కిందకి దిగుద్ది అనమాట. కిందకి దిగేటప్పుడైనా రాడ్ పెట్టి కొట్టాలి, పైకి లేపేటప్పుడైనా కొట్టాలి. లేకపోతే ఆ ఎయిర్ ఫిల్టరు మూత బయటికి ఊడదండి. అసలు గ్యాప్ లేదు చూడండి. అది రావాలంటే లైట్గా క్యాబ్ని పైకి లేపుకోవాలి. చూడండి క్యాబ్ని ఎలా పైకి లేస్తుందో. చాలన్నమాట. ఆ మాత్రం లేస్తే మనకి ఎయిర్ ఫిల్టరు ఆ క్యాప్ అనేది ఊడదీయడానికి ఫ్రీగా ఉంటుంది. ఓవర్గా లేపినా కూడా మన బండికి బంపర్ లైట్లు ఉంటాయండి. ఈ లైట్లు గ్యాప్ ఉండదు అనమాట. లైట్గా లేపుకోవాలి. ఎయిర్ ఫిల్టర్ అనేది పీకేసానండి, డస్ట్ బాగా పట్టేసింది. చూస్తున్నారు కదా ఎలా వస్తుందో. ఇప్పుడు పీకాము, మామూలుగా లేదు, పీకుతుంటేనే చేతికి అంటిపోతుంది. కొత్త ఎయిర్ ఫిల్టర్ మళ్ళీ కలర్ చూడండి ఎలా అయిపోయింది. గ్రీజు కొడుతున్నాడండి డోర్ పిన్నులు గాట్లకి. ఇంకా మనం పని చెప్తే చూసే పని లేదు, మనం చేసేసిన తర్వాత చూసుకున్నా పర్ఫెక్ట్గానే ఉంటుంది. బండి పని విషయంలో మాత్రం ఏమీ తేడా చేయడు అనమాట మనకి. అన్నీ మనం చెప్పినా చెప్పకపోయినా ఆయనకు నచ్చినట్టు చేస్తాడు. ఎయిర్ ఫిల్టర్ పీకిన తర్వాత చూడండి దాని లోపల డస్ట్. ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయించేటప్పుడు దీనిని కూడా మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. లోపల వరకు ఉంటుంది సేమ్ డస్ట్, ఇలాగే లోపల వరకు ఉంటుంది. మీకు ఆ చీకట్లో కనపడతలేదు, లోపల వరకు ఉంటుంది అనమాట. చూడండి బ్రైట్నెస్ పెట్టి చూపిస్తున్నాను, అది చూడండి. ఆ డస్ట్ అంతా కూడా క్లీన్ చేసుకోకపోతే మళ్ళీ అది ఫిల్టర్కే పడుద్ది. అది క్లీన్ చేసుకోవాలి, ప్లస్ ఇదిగోండి ఇది క్లీన్ చేసుకోవాలి. ఇది దాని క్యాప్ అనమాట. చూడండి ఎలా ఉందో, కనపడుతుందా? ఇది కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లాత్ పెట్టి తుడుస్తాను అన్నమాట. ఇప్పుడు లోపలైతే ఎయిర్ ఫిల్టర్ లోపల క్లీన్ చేశానండి. ఎయిర్ ఫిల్టర్ ఛాంబర్ లోపల క్లీన్ చేసిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇదిగోండి దాని క్యాప్. ఇందాక చూస్తే ఎలా ఉందో చూడండి, ఇప్పుడు చూస్తే ఎలా ఉంది.
బండి పని విషయంలో మాత్రం ఎలాంటి తేడా చేయకూడదండి. నేనైతే చేయను. ఎందుకంటే యజమానిని మోసం చేసి ఆ బండిని పట్టించుకోకుండా ఉన్నాం అనుకోండి, ఆ బండి పాడైతే యజమాని రిస్క్లో పడతాడు. ఎంత పెట్టుబడి మళ్ళీ పెట్టుబడి పెట్టాలి. మనం ఉపదీసిన తర్వాత దీంతో పాటు అన్నీ క్లీన్ చేసుకోవాలి. బండికి ఎక్కడ ఏం పోయినాయి, ఏదైనా సౌండ్ వస్తుంది అన్నీ చూసుకుంటానండి. పని విషయంలో మాత్రం నేను రాజీ పడను. పని పర్ఫెక్ట్గా చేసి నేను చూపిస్తాను అనమాట. అది యజమానిని మోసం చేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్లే. ఇదిగోండి, గ్రీజ్ కొడతాం అయిపోయింది. ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేస్తే అయిపోద్దండి. ఆ ట్యాంక్లో వచ్చి ఎయిర్ తక్కువగా ఉంది. ఎయిర్ ఫుల్ అయిన తర్వాత దీన్ని క్లీన్ చేయాలండి. వర్క్ అనేది కంప్లీట్ చేసుకుని బయలుదేరానండి బండి వరకు. టైర్లు, ఫ్రంట్ టైర్లు వచ్చి ఎమర్జెంట్గా ఎంత వీలైతే అంత తొందరగా, వీలైనంత తొందరగా మార్చుకోమన్నాడండి బాబాయ్ వచ్చి. బయలుదేరిపోయాను. నా వీడియో చూసే ప్రతి ఒక్కరూ నా వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు subscribe చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రీజ్ కొట్టించడం అన్నది, ఎయిర్ ఫిల్టర్ క్లీన్ చేయడం అన్నది రెండు డ్యూటీలకు ఒకసారి కంపల్సరీ చేసుకోవాలండి. బండికి ఇలా ఈ రేంజ్లో మెయింటెనెన్స్ చేస్తే బండి ఎప్పటికీ కూడా పాడవదు. పనిముట్లు అన్నవి పోవు, అరుగుదల రావు. నా వీడియో వచ్చింతేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసేవారు subscribe చేసుకోండి. మీరు ఇచ్చే ఒక లైక్ నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉందండి. Thank you for watching. Bye bye.